పల్లెటూరులో లొకేషన్ ఎంత అందంగా, ఎంత సుందరంగా, ఎంత ఆహ్లాదకరంగా ఉందో కదా, చూస్తుంటేనే చాలా హ్యాపీగా ఉంది. మేము కూడా అంత హ్యాపీగానే ఉంటా ఉన్నాము, చాలా సంతోషంగానే ఉంటా ఉన్నాము. కానీ ఇంకా మీకు టైటిల్లో కానీ తమిళలో కానీ అర్థమైపోయి ఉంటుంది, నెగిటివ్ కామెంట్స్కి ఈరోజు సమాధానం చెప్పబోతున్నాను అనమాట. అదేంటంటే పాతకాలంలో పెద్దవాళ్ళు సామెత చెప్పి చూసారండి, పులిని చూసి నక్క వాత వాతలు పెట్టుకున్నట్టుగా మా ఫ్యామిలీలో వీడియోస్ చూ చూడడానికి బాగానే చక్కగా చూస్తున్నారు, అంతా బాగానే ఉంది, లైక్ కొడుతున్నారు, సబ్స్క్రైబ్ చేస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు. కొంతమందికి ఏందో మా ఫ్యామిలీలో పుల్లలు పెట్టాలా, ఆ పుల్లలు పెట్టి మంట రేపాలా అన్న రీతిగా మాట్లాడతారండి. అసలు నాకేం అర్థం కావట్లేదు. ఇప్పుడు మేమైనా, మా తమ్ముడు వాళ్ళైనా, మా చెల్లెల వాళ్ళైనా, మా ఫ్యామిలీ మెంబర్స్లో మహేంద్ర బాబు వాళ్ళైనా, ఎవరైనా కానీ మేము వీడియోస్లో మా జీవితం ఎలాగా అంటే ఒక పల్లెటూరులో ఒక ఫ్యామిలీ, ఒక ఉమ్మడి ఫ్యామిలీ ఎలాగా ఫ్యామిలీని ముందుకు సాగుతుంది అన్న రీతిన మీకు ఎంటర్టైన్మెంట్ ఇవ్వడానికి, అలానే మేము నవ్వించడానికి, అప్పుడప్పుడు ఎమోషనల్ చేయడానికి, ఏదైనా మా లైఫ్ స్టైల్ని ఉన్నట్టుగా ఏంది ఉన్నట్టుగానే మనం ఒక డబ్ డబ్బింగ్గా అంటే సీరియల్ తీసే డబ్బింగ్గా, సినిమాలు తీసే డబ్బింగ్గా, ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా చూపించే వ్యవహారం అసలు నాలో కానీ అసలు మాలో కానీ అసలు లేనే లేదు కదా. మీరు చూస్తున్న వాళ్ళు లాంగ్ వీడియోస్ అంటే నేను స్టా ఛానల్ స్టార్ట్ చేసి ఇప్పటికి ఆరో సంవత్సరం మొదలైంది. ఈ ఆరు సంవత్సరాల్లో ఎన్ని అప్ అండ్ డౌన్లు, ఎన్ని మాటలు, ఎన్ని నిందలు, ఎన్ని పడ్డానో రాజకుమారి నెగిటివ్ కామెంట్స్ చూసి ఇప్పటికి ఎంతెంత బాధపడుతుందో, ఎంతెంత కుమిలిపోతుందో ప్రతిదీ నాకు తెలుసు. మనం ఒక మాట అండి, ఏంటంటే మనం మీరైనా నేనైనా కొత్త వాళ్ళకి ఒక మాట చెబుతున్నాను. ఈ ఆరు సంవత్సరాల్లో నేను సోషల్ మీడియాలో ఉన్న అనుభవాన్ని నేను చెప్పుకుంటున్నాను మీతో. ఛానల్ కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి కొంచెం చెప్పగలుగుతాను. ఏంటంటే మనం ఛానల్ స్టార్ట్ చేయాలి, ఒకరితో సంబంధం లేదు, మనం ముందుకు సాగాలంటే మాత్రం సోషల్ మీడియాలో ఎన్నో మాటలు వస్తాయి, ఎన్నో కృంగదీసే మాటలు, వాళ్ళని బాధ పెట్టే మాటలు, ఏడిపించే మాటలు, ఒకటంటే నాలుగు కామించుకొని చెప్పే మాటలు అన్నీ సోషల్ మీడియాలో ఉంటాయి. వాటన్నిటిని ఎదురించుకొని ముందుకు సాగాలనుకుంటే మాత్రం సోషల్ మీడియాలోకి వచ్చి ఫేస్బుక్లో అయినా, ఇన్స్టాగ్రామ్లో అయినా, యూట్యూబ్లో అయినా, ఏదైనా దేంట్లో అయినా కానీ మీరు వ్లాగ్స్ కానీ మీ లైఫ్ స్టైల్ కానీ చూపించుకోండి.
ఏదో కుక్క మరుగుతుందని మనం దాన్ని రాయి కొట్టి మనం కరిపించుకుంటే మనం పోయి టీకాలు ఇప్పించుకొని పత్తాలు ఉండాల్సి వచ్చింది. బురదలో రాయేస్తే ఆ బురద మన మీదకి వస్తే మనం దాన్ని మళ్ళీ శుభ్రం చేసుకోవాలి. అలాగా కుక్కల జోలు కానీ బురదలో రాలేయడం కానీ అలాంటి పనులు చేయకుండా, అలాంటి మనుషులు నెగిటివ్ కామెంట్ చేసే మనుషులు ఉన్నారు. ఉదాహరణ చెబుతున్నా, మీకు అర్థం కావాలని బాగా. ఎందుకంటే నాని కొంచెం బాగా సాగదీసినా అర్థం చే అర్థంగా చెబుతారని చెప్పేసి చాలామంది తెలుసు, అందుకని చెప్పేసి ఉదాహరణ చెబుతున్నమాట. ఎన్నో మొరుగుతూ ఉంటే వాటన్నింటిని పట్టించుకోకుండా ముందుకు సాగాలి, నా పని నేను చేసుకోవాలి అన్న ఆలోచనతోనే నేను ఇప్పటి వరకు కూడా ఈ క్షణం కూడా ముందుకు సాగుతా ఉన్నా సోషల్ మీడియాలో. అలానే మీరు కూడా సోషల్ మీడియాలో ఇలా రావాలనుకుంటే అలా ప్రయత్నం చేయండి. సరేనండి, ఇంకా నెలలో నెల పైన మొత్తం నేను వీడియోస్ దగ్గర దగ్గరగా రోజుకి ఒకటి కానీ రెండు కానీ మొత్తం మొత్తం మీద ఒక యాభై వీడియోలు అరవై వీడియోలు పోస్ట్ చేస్తాను. ఈ అరవై అరవై వీడియోల మీద షార్ట్స్లో కానీ ఫుల్ వీడియో ఫుల్ వీడియోలో కానీ ఏదైనప్పటికీ మొత్తం కామెంట్స్ మొత్తం నేను చూస్తాను. చూసి అన్నింటినీ గ్యాదర్ చేసుకొని ఇంకా మీకు నెలకు ఒకసారి సమాధానం చెప్పాలని అయితే ఇక నుంచి అనుకుంటున్నాను అనమాట. నెలకొకసారి మీతో నా అంటే మీరు అడిగే ప్రశ్నలకి నేను చెప్పే సమాధానాలు నెలకొకసారి ఇట్లా బాగుంది కదా, అంటే మీతో కూడా నేను మాట్లాడుతున్నట్టు ఉంటుంది. ఇప్పుడు దాకా నా లైఫ్ స్టైల్ మాది జరిగేది ప్రతిదీ చూడడం, లైక్ కొట్టడం, బాగుంది అని చెప్పడం, ఇదంతా బాగుంది కదా. ఈరోజు మీతో నేను మాట్లాడడం అందుకని చెప్పి ప్రశాంతంగా మా టెర్రస్ మీదకి వచ్చి, అంటే మా డాబా మీదకి వచ్చి ఇలాగ ప్రశాంతంగా మీతో మాట్లాడాలని ఈరోజైతే సెకండ్ ప్లేస్ని అయితే ఎంచుకోనమాట. ఇవన్నీ చూస్తుంటే నా చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి. ఇవన్నీ ఈ కట్టిన దిమ్మలు నేనే దిమ్మలు కడితే తర్వాత ఏంటంటే మొత్తాన్ని కట్టాను. దీనిపైన ఇంత ప్లేస్ కట్టేసి పైన కూర్చొని చక్కగా టీ తాగటం అవన్నీ చేయొచ్చు అని చెప్పేసి కట్టి కట్టుకుంటే ఏమైందంటే ఒక సంవత్సరం నాటికి ఇవన్నీ పాడైపోవడం జరిగిందన్నమాట. అందుకని చెప్పేసి మొత్తం మళ్ళీ పగల కొట్టేసాను నేను. ఏ ప్రయోగాలు చేస్తూ ఉంటాలే. సరే, ఈ విషయం వదిలేసి మన మీరు అడుగుతున్న ఆలోచనలకి, మీరు అడుగుతున్న ఒకటి అనుకుంటే రెండు అనుకునే రకాలకి, అలానే ఏదైనా కానీ మొత్తం ఈరోజు క్లారిటీ అయిపోతున్నానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ మూడు ఆప్షన్లా నాలుగు ఆప్షన్లా ఒకటి వచ్చేసేమో మా తమ్ముడి గురించి మాట్లాడబోతున్నాను, సుబ్బు బుజ్జి అఫీషియల్ గురించి, అంటే మా తమ్ముడు సుబ్బురాజు. రెండోది మహేంద్ర దేవన గురించి మాట్లాడబోతున్నాను. వాళ్ళ గురించి కూడా మంచి అవుతున్నారు, చెడు అవుతున్నారు, వాళ్ళ గురించి చెప్పబోతున్నాను. ఎందుకంటే మనం మన పనికి వెళ్ళాం కదా, వెనుకలో పని చేస్తున్నాం కదా, వెనుకలో పని చేస్తుంటే తర్వాత వచ్చేసి మా తమ్ముడు రావడం, తర్వాత మహేంద్ర వెళ్ళిపోవడం, తర్వాత ఇంకా నెమ్మది నెమ్మదిగా నాని వాళ్ళ అమ్మ నాన్న కూడా వెళ్ళిపోతారేమో, బాగుండేమో, ఇంకా ఈ అహంకారం మొత్తం తగ్గిపోతుంది, తిక్క కుదిరిద్దిలే అన్న మీ మాటలకి, ఎటకార మాటలకి చెప్పబోతున్నాను అనమాట. మీరు ఏమన్నా నా బాధ లేదులే, కానీ మీ సమాధానానికి నేను సమాధానం చెప్పాలా? మీరంటే నేను మాటలు పడేవాడిని, అసలుకి నాకు నచ్చనే నచ్చదు. నాకు నిన్న మేస్త్రి ఇప్పటికి అంత మేము చేస్తున్న మేస్త్రి ఎనభై ఐదు వేలు దాకా డబ్బులు ఇవ్వాలి నాకు. డబ్బులు ఇవ్వాలి అయితే రోజు రోజుకి ఇబ్బంది పెడతా ఉన్నాడు. నిన్న ఫోన్ చేస్తే డబ్బులు ఇస్తాను రానా రానా అని అన్నాడు. సగం దూరం పోయా వర్షం తడుచుకుంటా. ఇప్పుడు అప్పటికి వంద సార్లు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయక మళ్ళీ వెళ్తే సగం దూరంగా వెళ్ళినాక ఫోన్ పే కొడతాను రా, నువ్వు రావాల్సిన పని లేదు అని చెబుతా ఉన్నాడు. నువ్వు సగం ఏమన్నాడు మేస్త్రి, సగం కొడతా అన్నాడు. సగం కొడితే నా మిగతా ఈ డబ్బులు ఏడ నుంచి వస్తాయండి, డబ్బులు నాకు మొత్తం కావాలంటే ఇచ్చిని తీసుకో, మళ్ళీ ఇవి కూడా రావంటే అలాంటి ఏసాలు ఏం చేయకాకండి, ఇది సాగు చేసిన డబ్బులు అంత తేలిగ్గా ఏం పోనేను, పద్ధతిగా నా డబ్బులు నాకు వేయండి మచ్చడంగా. నా మేము సాగు చేసి పిల్ల జల్ల నేను ముఠ పెట్టుకొని మనుషులను పెట్టుకొని నేను కష్టపడి చేసిన సొమ్ము అంత తేలిగ్గా ఎందుకు వదిలి పెడతాను, ఏం ఓవర్గా ఉత్తి పుణ్యానికి వచ్చినాయా అని చెప్పేసి మేతని అడిగితే సరే పడతలే నాని, ప్రస్తుతానికి ఇంత ఉండి ఇంత తీసుకో, తర్వాత నెక్స్ట్ మార్నింగ్ పొద్దున్నే కొట్టేస్తానన్న మాట అంటే నిదానికి వచ్చేసింది. అన్ అలాగుంటుంది నా వ్యవహారం, అంతే తప్ప మరి మీరు అనేవాడికి నేను కూడా సమాధానం చెప్పకపోతే రియాక్షన్ అయిపోతే బాగుండదు కదా. మాటకి మాట చెప్పడం అదొక తగు అంటే తగును, లేకపోతే ఆ మాటకి చెప్పి సమాధానం చెప్పకపోతే అది ఇంకా తప్పుడుతనంగా వచ్చింది. అందుకని చెప్పేసి అప్పటి తప్పుడుతనం విధానం విధానంగా మనం రాకుండా ఉండాలంటే నేను మీతో చెప్పాలి, చేయాలి. ఎందుకంటే నేను ప్రతి వీడియోలకి రోజుకు ఒక మాటకి ఒక కామెంట్కి రెస్పాండ్ అయ్యి మీకు కామెంట్స్ నేను వీడియోస్ పెడుతుంటే అబ్బో నా నా వీడియోలు దగ్గర దగ్గరగా నేల మీద వంద వీడియోలు తీసుకోగలుగుతాను, నాకు వ్యూస్కి వ్యూస్ వస్తాయి, నాకు డబ్బులు డబ్బులకు వస్తాయి, మనం తగాదాడుకున్నట్టు ఉండిద్ది. అలాంటిది తగాదాడుకున్న అంత చీపు క్వాలిటీ కానీ అంత చీప్ ప్రవర్తన కానీ నాది కాదు. సరే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మా తమ్ముడి గురించి, రెండోది మహేంద్ర దీవెన గురించి, మూడోది ఇంకా మా బావ అంటే రోజా వాళ్ళు, అలానే మా బావ గురించి, తర్వాత వచ్చేసి ఇక ఈ మూడేనండి. ఈ మూడు సార్లు ఇంకా వీళ్ళేగా మా నా కుటుంబం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా తమ్ముడు నాని, మీ తమ్ముడు నీ దగ్గర నుంచి వెళ్ళిపోవడం కారణం ఏంది? బుజ్జి సుబ్బు మీ దగ్గర ఉండకుండా పని కాడ ఉండకుండా మీరు పని చేసుకుంటున్నారు చక్కగా, వాళ్ళని ఎందుకు పంపించావు అవన్నీ మీరు అందరూ అడుగుతున్నారు కాబట్టి దానికి సమాధానం ఏంటంటే సమాధానం ఏంటంటే ఇంకా మా తమ్ముడు వచ్చేసి పొలం వేసుకోబోతున్నారు. పొలం మాకు రెండు ఎకరాల దాకా ఉంది. మా తమ్ముడికి ఒక ఎకరం ఉంది, నాకు ఒక ఎకరం ఉంది. అయితే ఇంకా వర్షాకాలం స్టార్ట్ అయింది, కాలువ రాబోతుంది, ఇంకా వ్యవసాయం పనులు మొదలవబోతున్నాయి. మన సిమెంట్ పని అంటే అంతగా నలిగినోడు కాదు, అంత తెలిసినోడు కాదు. ఉన్న నాళ్ళు ఇప్పుడు ఎండాకాలం ఈ యొక్క మూడు నెలలు పని చేసుకున్నాడు, బాగానే ఉంది. ఇప్పుడు ఇంటికి వచ్చి పొలం వేసుకుంటా చేసుకుంటున్నాడు. మాకు రెండు ఎకరాలు ఉందని చెప్పే కదా, ఆ రెండు ఎకరాలు చెరి ఎకరం వేసుకోవాలి. కానీ నేను మనుషులను పెట్టుకుంటూ నేను పని చూసుకుంటూ నాకు అది సరిపోతుంది. ఇంకా మరి ఆ ఎకరం కూడా నేను వేసుకోమంటావంటే వేసుకో, మా తమ్ముడు అడగగానే ఇంకా వేసుకో తమ్ముడు, ఈ నేను నాకు సిమెంట్ పని సరిపోతుందిలే, ఈ మేస్త్రి పని ఈ మనుషులను చూసుకుంటా కొంచెం మనుషులు కాడ లక్ష రూపాయలు ఇచ్చున్నాను, వాళ్ళందరి దగ్గర మళ్ళీ నేను ఈ పని ఆపేసి మళ్ళీ పొలంలోకి వెళ్తే ఆ డబ్బులు మళ్ళీ సమకూర్చుకోవడం, వాళ్ళు మళ్ళీ రిటర్న్ ఇవ్వడం చాలా కష్టమైద్ది. అందుకని చెప్పేసి వాళ్ళతో పని చేయించుకుంటూ నాకు వచ్చిన పనే కాబట్టి, నాకు తెలిసిన పనే కాబట్టి నేను దీంట్లో ముందుకు సాగుతాను ఉంటాలే, కావాలంటే నెక్స్ట్ ఇయర్ ఏ తెలుసుకుంటే ఏ తెలుసుకుంటాను, ఇప్పుడు ఉన్న పొలం నువ్వు వేసుకుంటా అంటున్నావు కదా, సరే ఈ ఇయర్ నువ్వు వేసుకో, నెక్స్ట్ ఇయర్ నేను వేసుకుంటా అని చెప్పేసి మేము మాట్లాడుకుని అన్నదమ్ములు. ఇప్పుడు మాకున్న రెండు ఎకరాలు మా తమ్ముడు వేసుకుంటున్నాడు, ఆ రెండు ఎకరాలతో పాటు రెండు ఎకరాలు సరిపోని చెప్పేసి మళ్ళీ ఇంకొక ఆరు ఎకరాలు మాట్లాడుకొని మొత్తం ఎనిమిది ఎకరాలు వేస్తే మా తమ్ముడు అయితే ఇంటికాడ ఉండి ఏంది ఇది మన మన ఇల్లు, సుబ్బు మా అన్నదమ్ముల మీద మా ఫ్యామిలీ మీద ఉన్న ఇల్లు ఇది. అయితే ఇంక ఇంటికా ఉంటూ నేను పొలం వేసుకుంటా అని చెప్పేసి ఇంకా వ్యవసాయం పని లేదు మొదలుపెట్టి చేసుకుంటున్నాడు. మీరేంది నేనేదో అన్నాను, వాళ్ళిద్దరు అన్నదమ్ములు ఏదో అనుకున్నారు, వాళ్ళు తోడుకోళ్ళు ఏదో అనుకున్నారు, ఏదో చిచ్చురేగింది, ఏదో అయ్యింది, మాకు చెప్పాల్సింది ఏదో దాగించారు అని మీరు కొంతమంది నెగిటివ్ కామెంట్ వాళ్ళు మీరు అనుకోవడం. సంసారాలు ఏంటంటే ఇప్పుడు సోషల్ మీడియా ఎలాగుందంటే ఏ కాడికి ఏదన్నా జరిగితే ఏదైనా సంసారం నాశనం అయిపోతే ఆ వీడియోలు చూడాలని ఆతృత, అంతే దా దాంట్లో అంత ఉత్సాహం చూపిస్తారండి. ఎందుకో ఏందో తెలియదు కానీ మంచికి వ్యూస్ వచ్చేంత మంచి వీడియో పెడితే దానికి వచ్చే వ్యూస్ చెడ్డ వీడియోకి ఇంకా ఎక్కువ వస్తాయి. నేనేమన్నానంటే చెడుకు చెడుకి వ్యూస్ అమాంతం పెరిగిపోతాయి ఆకాశం అంతా, చెడుకి మంచికి మాత్రం డౌన్ అయిపోతాయి. అట్టుంటుంది ఇప్పుడు మన సమాజం. ఛీ, మంచికి లేవు రోజులు లేవు, అంతా చెడుకే, మోసాలు, అబద్ధాలు, కుట్రాలు ఎన్నెన్ని జరుగుతున్నాయో. జరిగిన జరిగే లొకేషన్ ఇప్పుడు రోజుల్లో నేను చూస్తున్న దాన్ని బట్టి నేను మాట్లాడుతున్నాను తప్ప ఎవరిని ఉద్దేశించింది కాదు మాట, నా ఒపీనియన్ చెబుతున్నా అన్నమాట. ఎందుకంటే పది మందిని పెట్టుకొని చేయించుకున్నాను కదా, చూస్తున్నాను అన్నమాట. తర్వాత వచ్చేసి ఇంకా అదండి, మా ఇద్దరు అన్నదమ్ముల్లో తగాదాలు ఏం రాలేదు, మేము వాడేమనుకో నేనేమనలేదు, వాడు నన్ను ఏమనలేదు, తోడుకోళ్ళు ఇద్దరు కూడా ఏమనుకోలేదు, అంతా బాగానే ఉంది సాఫీగా. వాడు పొలాలు పొలం మా తమ్ముడు పది ఎకరాల పొలం వేసుకుంటున్నాడు, నేనేమో ఒక ఆరుగురిని నాకు వచ్చిన నా మనస్తానం చూసి నా దగ్గరకు వచ్చిన ఒక నాలుగు కుటుంబాలను తీసుకుపోయి పని చేయించుకుంటూ నేను కూడా చేసుకుంటూ హ్యాపీగా ఉంటున్నాం. ఇది క్లియర్, అన్నదమ్ముల వ్యవహారం క్లియర్. నెక్స్ట్ పాయింట్ వన్ అయిపోయింది కదా, పాయింట్ టూ తర్వాత వచ్చేసి మహేంద్ర దీవెన. మా తమ్ముడు వాళ్ళు వెళ్ళిన మా సుబ్బు వాళ్ళు వెళ్ళిన పది రోజులకి మా మహేంద్ర బాబులు కూడా వెళ్ళిపోయారు.
ఎందుకో దేనికో దానికి మొత్తం క్లారిటీ మీకు ఇవ్వలేదు. మీకు తెలిసిందే, మా మహేంద్ర తల్లిదండ్రులని దూరం ఉంచి ఉండలేడు, పని చేయలేడనే సంగతి మీకు తెలిసిందే. వీడియో పెడితే మన వాళ్ళ అమ్మ నాన్న పంపిస్తుంటే ఏడుతున్న ఏడుస్తూ బాధపడుతున్న సంగతి మీరు చాలామంది ఎమోషనల్ అయిన సంగతి అంతా మీకు తెలిసిందే. అదేవిధంగా మా బాబాయ్ అని మా చిన్నమ్మ వెళ్ళంగానే ఒక వారం తర్వాత రెండో వారం వాడికి జ్వరం, మా తమ్ముడికి పెద్ద తమ్ముడికి జ్వరం రావడం స్టార్ట్ అయిపోయింది. స్టార్ట్ అయిన తర్వాత చూపించుకుని చూపించుకుంటూ నాలుగు రోజులకి అది మళ్ళీ టైఫాయిడ్ జ్వరంగా తిరిగి ఏంది జ్వరం తగ్గపోయేసరికి ఇంక అటు పని గారు చేయలేకపోతున్నాడు. మా నాన్న పిలుస్తున్నాడు, ఏందన్నా ఏంది మహేషా అద్దె ఇంకోలా ఫోన్ చేస్తున్నారు, ఇప్పుడు ఫోన్ చేసి కనుక్కుంటాలే. వస్తున్నాను. నిన్ను బాధలు పడుతుంటే, నేను కష్టాలు, నేను ప్రెషర్లు పడుతుంటే వేడి నీళ్ళకి చన్నీళ్ళలాగా ఉంటారని మీ చల్లని కామెంట్ల కోసం నేను చూస్తుంటే సపోర్ట్గా మాట్లాడతాను అనుకుంటే ఏ కాడికి నిప్పులు జల్లే విధంగా మాట్లాడతారండి. ఇప్పుడే రేపు పోవ రేపు విజయవాడ పోవాలి. ఈరోజు మనుషులు మాట్లాడుకొని రెడీగా ఉంచుకున్నాను, కానీ ఒకడు రానంటున్నాడు. వాడి దగ్గర దగ్గరగా నలభై వేలు ఇచ్చాను. నా నలభై వేలు ఎలాగ రావాలి? ఇప్పుడు పోయి మాట్లాడాలి. ఇంత తలకాయ నొప్పి ఉంటుంది. సరేలే, ఎడ జరిగాడు జరిగిద్దిలే, ఈగ రాకుండా ఆడపోతాడు, రాకపోతే డబ్బులు ఇచ్చిన ఇంకొకటి తీసుకుంటాను చెప్తే మాట్లాడతారు. కానీ మనం మనం మాట్లాడుకుందామండి. అయితే ఇంకా మహేంద్ర గల బాగాలేకపోతే ఇంకా ఇలా కాదురా, అది కాక వాళ్ళ అమ్మ నాన్న మీద సగం దిగులేసుకుని వాడికి జ్వరం రావడం కారణం, ఇలా కాదు అని చెప్పేసి ఇంకా అమ్మ ఫోన్ చేసి మా చిన్నమ్మ వాళ్ళని మా బాబాయ్ని పిలిపియడం, వాళ్ళని తీసుకొచ్చానమ్మా ఒక వారం పది రోజులు ఉంచుకొని జ్వరం తగ్గినాక నా దగ్గరకు పంపించే ఉద్దేశం ఉంటే నా పంపించండి, ఏదైనా కానీ వాడికి ఇష్టం ఉన్న చోట పని చేయించుకునే కాడ చేసుకోని అని చెప్పేసి ఇంకా మా మహ మా బాబాయ్ వాళ్ళు రావడం, మహేంద్రని దీవెన తీసుకెళ్ళటం, ఇదంతా మీకు లాగు చూపించింది. తర్వాత మీరేమనుకుంటున్నారంటే వెళ్ళిపోయారు, తర్వాత ఇంక నాని వాళ్ళ అమ్మ నాన్న కూడా వెళ్ళిపోతారు అని మీరు తప్పుగా అనుకోవడం. ఎవరు వెళ్ళిపోయినా నేను మేస్త్రి కాబట్టి రోజుకి ఇప్పుడు మేస్త్రి కూలి ఎంత నడుస్తుంది, మామూలు టయానికి వెళ్ళినా వెయ్యి రూపాయలు నడుస్తుంది. పొద్దు పొద్దున్నే లేచి చేస్తే పన్నెండు వందలు పద్నాలుగు వందలు దాకా వస్తాయి. నా ఒక్కనే చేసుకున్నా నేను ఇక ఇలాంటి టెన్షన్ లేకుండా ప్రశాంతంగా చేసుకోగలుగుతాను. ప్రశాంతంగా లేకపోతే ఫ్యామిలీలో కూడా తగాదాలు వస్తాయి తెలుసా. ఎందుకంటే ఒక రిస్క్లో పోతున్నప్పుడు ఒక భార్య ఏమైనా చిన్న మాట అన్నా కూడా తక్కువ నెమ్మది రే మైండ్ రేజ్ అయ్యి ఇంకా ఫ్యామిలీ మీద తగాదాలు అలాగా వెళ్ళిపోతాయి అన్నమాట. అలాగ ఉంటుంది, ఇన్ని ఉంటాయి. అలాగే ఒక్కరిని చేసుకున్నా కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా మహేంద్ర దీవెన పంపించిన తర్వాత ఇంకా మా చిన్నమ్మ వాళ్ళు మా మహేంద్రకు చూపిస్తే ఇంకా వాళ్ళు చూపించుకొని ఒక వారం అంతా చూపించారు. తర్వాత బాగానే ఉన్నాడు. తర్వాత మళ్ళీ జ్వరం వచ్చిన తర్వాత మళ్ళీ మనిషి అవ్వాలి మనిషి అవ్వాలంటే ఇంకా రెండు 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 మూడు వారాలు పడుతుంది కదా. అయితే ఇక మళ్ళీ రికవర్ అవడానికి ఇప్పటికైతే ఇంకా బాగున్నాడు అనమాట. అంతే తప్ప అక్కడికి వెళ్ళి నా దగ్గర నుంచి మేము ఏదో అనుకొని వాళ్ళని పంపించి అక్కడ వాళ్ళు మళ్ళీ విడిగా పని చేసుకోవడం కాదనే కాదు, మీరు అనుకున్న మాటకు సమానం అవుతున్నమాట. తర్వాత ఇంక వాళ్ళు గురించి మేము చేసుకొని వాళ్ళని పట్టుకొని అది ఇది కావా కావాలనుకొని తర్వాత చేసుకోవాలని వాళ్ళ దగ్గర ఉంటేనే వ్యూస్ వస్తాయని చెప్పేసి, వాళ్ళు లేకపోతేనే రావని చెప్పేసి ఏదేదో అనుకుంటూ ఉంటారు. అవన్నీ మీ అన్నీ ఉత్తి మాటలే, ఓకేనా? ఇప్పటికీ మేము మంచిగా ఉంటున్నాము, మేము బాగానే ఉంటున్నాము. నేను పర్సనల్ విషయాలు మా బాబాయ్ల గురించి, మా మహేంద్ర వాళ్ళ గురించి నేను చెప్పుకోవాలంటే చేసుకోవాలంటే చాలా ఉన్నాయి, అవన్నీ చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మీకు కొన్ని కొన్ని చెబుతున్నాను అనమాట. మళ్ళీ ఇంకా తర్వాత నేను వినుకొండలో పని అయిపోతే మళ్ళీ విజయవాడ వెళ్ళి పని కనుక్కున్నాను. ఆ రోజు పని కనుక్కొని మా విజయవాడలో మా బాబాయ్ ఉంటున్నారు కాబట్టి వాళ్ళు పరిచయం అయ్యి తర్వాత ఏందా ఇంకా ఏందయ్యా పెద్దోడా, మరి చిన్నమ్మ ఏంద్రా పెద్దోడా, మరి మహేంద్రకి ఇట్లా జ్వరం తగ్గిపోయింది, పిల్ల పిల్లలు ఇద్దరు బాగానే ఉన్నారు, మరి పని అయితే ఇంకా నువ్వు వినుకొండ చేస్తున్నావు తీసుకెళ్ళాలంటే చిన్నమ్మ వినుకొండలోని పని అయిపోయింది, ఇంకా అక్కడ నా దరిద్రం ఉంది ఎక్కడ కుదరతలేదు. ఆ వినుకొండ పనికి అయిపోయేసరికి నేను విజయవాడ వచ్చి ఇంకా విన విజయవాడలో గన్నవరం దగ్గర పని ఒప్పుకున్నాను. ఇంకా పనికి అయితే వెళ్తున్నాము. సరే పెద్దోడ పని ఎక్కడైనా పనే కదా, మరి పిల్లల్ని ఇద్దరు కూడా తీసుకెళ్ళి పని చేయించుకుంటా చేసుకుంటా బాగున్నాయా, మేమైతే ఇంకా మేము ఇక్కడ ఉండి మేము పని చేసుకుంటా ఉంటాము అని చెప్పి అలా జరిగిపోయిందండి. మీరేమో అది ఇది అది ఇది ఎన్నెన్నో అనుకుంటారు, మానుకోండి అలాంటి నెగిటివ్గా. అయిపోయిందా? వాళ్ళు ఇంకా మేము అందరం కలిసి ఒక హ్యాపీగా కొన్ని రోజుల్లో విజయవాడ పనులు రాబోతున్నాంలే. ఇంకా రెండో విషయం అయిపోయిందండి. మూడో విషయం ఏంటంటే మా బావాళ్ళు అంటే మా చెల్లెలు వాళ్ళు మన రాఖీ పండగ వచ్చారు కండి. నేను త్వరగా చెబుతాను, ఎందుకంటే పోయి మనుషులతో కొంచెం మాట్లాడేది పని ఉందన్నమాట. ఏందో రానంటున్నారు, కొంతమంది వస్తా అంటున్నారు, ఏదేదో నాకు టెన్షన్గా ఉంటుంది. సరేనా? ఏంటంటే మా బావాళ్ళు అలానే మా చెల్లెలు వాళ్ళు రావడం జరిగింది ఈ రాఖీ పండగ అని చెప్పేసి. రెండు రోజులు వచ్చి హ్యాపీగా ఉన్నారు. మా నాన్న ముందుగానే ముగ్గురు పిల్లల్ని తీసుకురావడానికి వెళ్ళి తీసుకొచ్చుకున్నాడు అనమాట. రాగానే మా చెల్లెలు రాఖీ కట్టడం జరిగింది. రాఖీ కట్టిన తర్వాత మాకున్నంతలో శారీ పెట్టడం జరిగింది మా చెల్లెలకి. మా చెల్లెలు ఎంత హ్యాపీగా ఉందంటే, ఈ మీరు మీరేందో అసలుకి మీ చెల్లెలకి ఏమి బాగానే సంపేస్తున్నావుగా, పోయి ఒక రెండు వేల చీర ఒక పదివేల చీర తీసుకొచ్చి పెడితే ఆనందంతో గంతేసిద్ది అన్న. ఇప్పుడు డబ్బులు విలువ తీసి డబ్బులు విలువ చూసి సంతోషపడే రోజుల్లే. నిజమే మీరు అన్నట్టుగానే ఇప్పుడు పదివేలు చీర పదివేలు చీర పెట్టింది అనుకోండి, లేకపోతే ఇంకొంచెం దానికంటే ఎక్కువ చీర పెట్టింది కాస్ట్ పెట్టామనుకోండి, అప్పుడు ఆనందపడే వాళ్ళు ఉన్నారు, సంతోషపడే ఉన్న సంతోషపడే వాళ్ళు ఉన్నారు. కానీ ఇప్పుడు ఒక మాట అండి, ఇప్పుడు రెండు వందలు చీర పెట్టినా రెండు వేలు చీర పెట్టినా మనుషులు ప్ర మనుషులు తీసుకోవాలన్న సంతోషం కానీ, ఏదైనా చీర చీరే కదా అన్న విలువ కట్టే వాళ్ళకి ఏదైనా చెప్పగలుగుతాము, చేయగలుగుతాము. కాదు నాకు అదే కావాలి, నాకు కొండే కావాలి, నాకు కోటే కావాలి అనుకున్న వాళ్ళని మనం చెప్పేది ఏం లేదు. ఇప్పుడు మనం వస్తువు పెట్టేది దాని వాల్యూని చూసింది కాదండి, మన ప్రేమని మనం పెట్టే ఎఫర్ట్స్ని చూసుకొని చేయాలి. కానీ అంతే తప్ప నువ్వు రెండు వేలు పెడితేనే నాకు ఎక్కువ ప్రేమ అన్నా, నువ్వు పదివేలు పెడితే ఇంకా ఎక్కువ ప్రేమ అన్నా, నువ్వు రెండు వందలు పెడితే నీ దిక్కుమాల చీర ఎవరికి కావాలన్నా అనే ఆలోచనలో మీరు ఉంటున్నారు. కానీ నేను మా తమ్ముడు శారీ పెట్టగానే మా చెల్లెలు అసలుకి బాధతో తీసుకుందా లేకపోతే సంతోషంతో తీసుకుందా ఒకసారి ఫోటో పెడతా చూడండి. అంటే మనసులోంచి వచ్చే ఆనందం వేరు, చాలా ఆనందంగా అసలుకి ఎంత బాగుంటుందో, మొహం గ్లో అది కళ వచ్చింది కదా, ఆ కళ ఉందో లేదో చూడండి మా చెల్లెల మొహంలో. చూశారు కదా ఆ ఫోటోలో మా చెల్లెలు ఎలాగుంది, ఎంత సంతోషంగా ఉందో. అంటే ఇప్పుడు రెండు వేలకి రెండు వేలకి పదివేలకి రెండు వందలకి అంటే రెండు వేల చీరకి ఎంత విలువ ఇచ్చిద్దో రెండు వందల చీరకు కూడా నా చెల్లెలు అంతే విలువిస్తుంది. అంటే నేను చదువుతున్నా మామూలుగా ఉజ్జాయింపుకు ఉదాహరణగా, అంతే తప్ప కొంతమందికి ఎక్కువ పెడితే నాకు ఎక్కువ సంతోషం అనే వాళ్ళు ఉంటారేమో కానీ అందరూ అలాగ ఉండరండి. మీకు తప్పుగా ఉద్దేశం తప్పుగా చేయకాకండి. తర్వాత మా మరదల వాళ్ళు, అలా తర్వాత వచ్చేసి మా చెల్లెల వాళ్ళు, మా బావ వాళ్ళు ఆ రోజు బిర్యానీ స్పెషల్గా చేస్తున్నారు కదా, భోజన ఏర్పాట్లు అవన్నీ చేసుకొని బాగా కలిసిమెలిసి భోజనం చేయడం, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉండటం చాలా బాగుంది కదా. అయితే ఇంకా అంతటితో మరి దాని దానికి టాపిక్ తీసుకుని ఆ టాపిక్ కామెంట్ పెట్టకుండా మమ్మల్ని మళ్ళీ లాక్క రావడం, మీ తర్వాత సాయంత్రం రావడం, మా చెల్లి వచ్చి సారీ పెట్టడం, తర్వాత వచ్చేసి ఆ బిర్యానీ తినటం ఎంత బాగానే ఉంది. అంటే మీకు ప్రతిదీ చూపించాలంటే ఎట్ట కుదిరిద్దండి చెప్పండి. ఇంక వాళ్ళు చేసుకోవడం, భోజనం ఏర్పాటు చేసుకోవడం, తినటం అంతా బాగానే ఉంది. తర్వాత ఇంకా హ్యాపీగా ఉన్నారు. తర్వాత నేను వచ్చి ఇంకా రాజీ నేను రావడం, తర్వాత మా చెల్లె శారీ పెట్టిన తర్వాత ఇంకా వాళ్ళు భోజనం వడ్డీ చేయడం, మేము తినటం అంతా బాగానే ఉంది. తప్ప మీ ఆలోచన ఏంటంటే రాజీకి ఎంత బలుపు, రాజీకి ఎంత అహంకారం, రాజీ అసలుకి వీళ్ళలో కలవదు చెయ్యదు, పాపం ఆ అమ్మాయికి ఎందుకురా బాబు ఇంత లెవెల్ చూసుకుంటుంది, ఏళ్ళలో కలిసిపోదు, వాళ్ళు అంత హ్యాపీగా అంటే వాళ్ళు పిలిచినా కూడా రాలేదేమో పాపం ఈ నాని అను, ఏ ఇట్రా నీ నాని అను రాజీ ఇంత అహంకారం వీళ్ళు మామూలుగా లేదు. యూట్యూబ్ నుంచి బాగానే వస్తున్నాయి, ఒక పక్క పని నుంచి బాగానే వస్తున్నాయి, వీళ్ళకి ఆ మాత్రం లెవెల్ ఉంటుందిలే. మీ అన్న వాళ్ళకి అంత లెవెల్ ఉండబట్టే ఆ మాటలు మాట్లాడుతున్నారు.
ఇప్పుడు వాళ్ళు పిలుస్తేనే మేము రావాలనా లేదండి, ఎందుకంటే మేము అందరం ఒకటే. ఇప్పుడు నేను ఎమ్మంటనే ఇంకా వాళ్ళు చేసుకున్నారు, భోజనం తిన్నారు, హ్యాపీగా ఉన్నారు, అంతవరకు అయిపోయింది. అంతవరకే మాట్లాడుకో మాట్లాడుకోవాలి కానీ మళ్ళీ మమ్మల్ని లాక్కొచ్చి అట్లా చేయడం తప్పు కదా. తర్వాత మేము వచ్చి నేను భోజనం చేయడం ఎంత బాగానే ఉంది, సకలకం ఇంకా అంత రొటీన్గా జరిగిపోయింది. మేము అందరూ బాగానే పలకరించుకుంటున్నాం, బాగానే చేసుకుంటున్నాం. మీరేమో చెప్పట్లా, నాకు పులిని చూసుకుని నక్క వాత పెట్టుకున్నట్టుగా మీరు మీరేమో తప్పుగా ఉద్దేశించుకోవడం, ఇలాగా తప్పుడు మాటలుగా తప్పుగా ఉద్దేశించుకొని మాట్లాడితే ఒరిగేది ఏం లేదు. అర్థమైందా? మేము వీడియోస్ పెట్టేది మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి, మీకు నచ్చే విధంగా చేయడానికి, మా గురించి మా లైఫ్ స్టైల్ గురించి చూపించుకోవడానికి, అంతే తప్ప మీరేదో చేస్తారని మాకేదో పుల్లలు పెడతారని ఇలాగా నెగిటివ్ కామెంట్స్ చేయకండి. హ్యాపీగా ఉండండి, హ్యాపీగా చేసుకోండి, హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాము అన్న మాట జీవితాంతం ఉంటుంది. కానీ మీరు చే చెడ్డు పట్టి చెడ్డ కామెంట్ చేసే ప్రతి దానికి మేము రెస్పాన్స్ అవి మీకు ప్రతి ఎలాగ సమాధానం చెప్పాలంటే బాగుండదు. చూసారా, ఇప్పుడు దగ్గర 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 ఇరవై నిమిషాలు చెప్పాల్సి వచ్చింది, వేస్ట్ టైం ఇది, అలా ఉంటుందన్నమాట. సరేనండి, మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. నా మాటల్లో తప్పులు ఉంటే నాకు క్షమించండి. నెగిటివ్ కామెంట్ చేసే వాళ్ళ గురించి మాట్లాడనమాట. అంటే వాళ్ళకి డౌట్ ఉంటుంది కదా కొంతమందికి, ఆ డౌట్ తీర్చని తప్ప ఏం లేదు. వాళ్ళు నా గురించి నెగిటివ్ మాట్లాడాలని కాదు, వాళ్ళ వాళ్ళకున్న డౌట్ని నేను తీర్చేశాను. ఓకేనా? ఇంకా నా మాట తీరులో తప్పే క్షమించి మళ్ళీ మంచి రోజు కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్. ఇప్పుడు వెళ్తున్నా కదా, మనుషుల గురించి మాట్లాడుకోవాలి, తలకాయ నొప్పులు అన్నా అంత సాఫీగా జరగాలని చెప్పేసి కామెంట్ సెక్షన్ చెప్పనండి. అచ్చా, ఇలా అందరూ మానేసుకొని నెలకు ముప్పై వేలు పక్కన పెట్టేసుకుని సరిపోదా? యూట్యూబ్లో వచ్చే ఒక పాతిక వేలను ఈ వచ్చే నాకు ముప్పై వేలు మొత్తం దగ్గర దగ్గర యాభై వేలు సంపాదించుకుంటే సరిపోదా? వీళ్ళందరినీ పెట్టుకుని గ్యాదర్ చేసుకునే కాడికంటే అన్న ఆలోచన వచ్చిద్ది. కానీ మనకి ఏమంటారు, ఆ రిస్క్ని తట్టుకునే కెపాసిటీ కూడా ఉండాలి కదా. మనకు ఆ కెపాసిటీ ఉంది. పోయి ఆ మనుషులు ఎవరు మాట్లాడతాను, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మరి రాజుకి గోల్డ్ తీసుకోవడం జరిగింది. తర్వాత వచ్చేసి మేము విజయవాడ బయలుదేరడం కూడా జరగబోతుంది. ఇదంతా నెక్స్ట్ వీడియో చూపిస్తాను. మీ అందరికీ బాయ్ బాయ్ అండి. తప్పుగా ఉద్దేశం. ఒరే ఇట్రా, అసలు పైకి ఎందుకు వచ్చావు నువ్వు? రా కిందగా పోందా. చెప్పే కదా, ఇంత రిస్క్లో సాహసిట్రా వచ్చి కూర్చో, ఎందుకు వెళ్ళావు నానా అని అడగొచ్చు. కానీ మనుషుల మీద ఉన్నప్పుడు ఇంత ప్రెజర్ ఉంటుంది. అంటే నా ఒక్కడికి కాదు, కుటుంబాన్ని నడిపేవాళ్ళు ప్రతి ఒక్కరికి, బిజినెస్ చేసేవాళ్ళైనా, కాంట్రాక్టర్లైనా, ఎవరికైనా వ్యాపారాలు చేసే వాళ్ళకైనా ఇలాంటప్పుడు ఒడుగు దొడుగులు ఉంటా ఉంటాయి. అప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ మీద కోపం చూపించాల్సి వచ్చింది. ఇప్పుడు నా కొడుకు మీద చూపించినట్టుగా. సారీ.
సారీ నాన్న, ముద్దు పెట్టు పెట్టుమా. సరే అండి, ప్రశాంతంగా ఉంది. సరే, బాయ్ బాయ్.